స్వామి మెత్తగా ఉండే ప్రదేశం చూపెడతాను చూడండి.
మాది కాకినాడ, ఆంధ్ర.
అక్కడి నుంచి వచ్చారా మేడారంకా?
medaram.
ఇక్కడ స్వాతి నక్షత్రం రోజున స్వామివారి మాసోత్సవ కళ్యాణం జరుగుతుంది. అలాగే వైశాఖ శుద్ధ పౌర్ణమి నృసింహ జయంతి సందర్భంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం మల్లూరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఈ ఆలయానికి వెళ్ళే దారులలో చాలా temples అయితే ఉంటాయి. ముఖ్యంగా మనం Warangal నుంచి వచ్చినట్టయితే 1000 స్తంభాల గుడి, ramappa Temple, అలాగే medaram దర్శనం చేసుకొని ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు. అలాగే ఇంకొక రూట్ కూడా ఉంది. Khammam నుంచి వచ్చినట్టయితే Bhadrachalam నుంచి Bhadrachalam శ్రీ రాములవారి దర్శనం చేసుకొని అలాగే మల్లూరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం దర్శనం కూడా చేసుకోవచ్చు. అలాగే రిటర్న్లో వెళ్ళేటప్పుడు మనం medaram, ramappa Temple, 1000 స్తంభాల గుడి దర్శనం చేసుకొని Hyderabad కి అయితే చేరుకోవచ్చు. ఈరోజు మనం మల్లూరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఎలా వెలిచారు ఏంటి అనేది మనం ఇక్కడ స్వామివారిని తెలుసుకొని అయితే అక్కడ ఉన్న పంతులను అయితే అడిగి అయితే తెలుసుకుందాం. నేను ప్రత్యేకంగా ఈ ఆలయానికి రాలేదు. Bhadrachalam లో రాత్రి స్టే చేసి ఇలా medaram కి వెళ్ళే రూట్లో ఈ ఆలయం ఉందని తెలుసుకొని అయితే వచ్చాను. కానీ ఇక్కడ దట్టమైన అడవిలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇలా ఆలయం అయితే ఉంది. ముఖ్యంగా చాలా ఫేమస్ టెంపుల్ ఇది. నేను అంటే గుళ్ళ గురించి చాలా తిరుగుతూ ఉంటా కానీ ఈ ఆలయం తెలుసుకోలేకపోయాను. ఇక్కడ నరసింహస్వామికి మోకాలికి దెబ్బ తగిలి అక్కడ నుంచి నీరు కారడం అనేది ఇక్కడ మనం చూడగలుగుతాము. అక్కడ పసుపు కుంకుమ పెట్టి అది కారనట అలా ఆపారని నేను ఒక వీడియోలో అయితే చూశాను. అదే విధంగా మనం పంతులను అడిగి అయితే తెలుసుకున్నాము. అలాగే ముఖ్యంగా పెద్దవాళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది, ఎందుకంటే పైదాకా ఇట్లా మెట్ల మార్గం అయితే ఉంది. గుడి మాత్రం మొత్తం చుట్టుముట్టు దిట్టమైన అడవిలో అయితే ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే నిర్మించారు. అండ్ స్వామివారు కూడా ఇక్కడ వెలిచారు గుట్టల మధ్యలో. ఇంకా ముఖ్యంగా ఏంటంటే నేను వీడియోలో చూసింది, ఎక్కడైనా కానీ శ్రీ లక్ష్మీనరసింహస్వామి కూర్చొని అయితే ఉంటారు మ్యాక్సిమం. ఇక్కడ మాత్రం నిలబడే ఉంటారంట, స్వామివారు ఏకంగా ఉంటారు. సో పైకైతే వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
మా సార్
ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయనియర్ అన్నారు. సో మనం అయితే ఒకసారి రిక్వెస్ట్ చేద్దాం.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మాది కాకినాడ, ఆంధ్ర.
అక్కడి నుంచి వచ్చారా మేడారంకా?
medaram.
ఓకే. వర్షం వచ్చినప్పుడు ఎలా వాటర్ వస్తున్నాయి.
ఇంద్రకేతు ప్రభానాభాన్ కుంభాన్ జ్యోతిష్మాత్వస్తేజస్వాన్ శ్రీలత, సాత్విక్ రెడ్డి, మౌనిక, ధ్రువ్ రెడ్డి, హాసిని, లక్ష్మి సహకుటుంబాన. ఇది స్వామివారి కిరీట భాగం, స్వామి తిరునామాలు, స్వామివారి నేత్రాలు, నోరు, వక్షస్థలం, పైనంతా సింహంతల, కిందంతా కూడా నరమానవ లక్షణాలు కలిగి ఉంటారు. ఇక్కడ స్వామివారు భరద్వాజ మహర్షి, అంగీరస మహర్షి గోత్రం వెలిశారు. గోదావరి నది ప్రదక్షిణలో భాగంగా పలానా గుహలో నేనున్నానని గుర్తులు తెలిపారట. ఆ గుర్తుల మేరకి కొండంతటినీ కూడా తొలగిస్తూ ఉన్నటువంటి సమయంలో గుణపం వెళ్ళి నాభి దగ్గర దెబ్బ తగిలింది. ఆ ప్రదేశం ఇక్కడ పంచ కింద ఉంటుంది. మనిషి శరీరంలో ఉండడం చేతన మనకి దెబ్బ తగిలితే ఎలా అయితే రక్తం కారుతుందో స్వామి కూడా తేమల ద్రవం కారుతూ వచ్చిందట. ఆ కారేటటువంటి ద్రవానికి పసుపు చందనం పెట్టి సంతాన, వివాహ, ఆరోగ్య సమస్యల నిమిత్తం ఇస్తారు. ఎవరి సమస్య ఉంటే వాళ్ళే రావాలి. వారికి సంకల్పపూర్వకంగా శాలగ్రామంతో శుద్ధి చేసి మంత్రోపదేశం, చందన ప్రసాదం, నాభి దర్శనం, వాడి విధానం పద్ధతి చెప్పి పంపిస్తారు. అలాగే గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు, జ్యేష్ఠ, ధనిష్ట, మూల, ఆశ్లేష నక్షత్రాలలో జన్మించిన కుజ, శని, రాహు, కేతు గ్రహదోష నివారణార్థం వర్జ్య దుర్ముహూర్తాది గ్రహణ కాల సర్పదోషాల నిమిత్తంగా శనివారం, ఆదివారం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు నిజరూప దర్శనం, తిలతైలంతో అభిషేక కార్యక్రమాన్ని, మానవ శరీర సహజ లక్షణాన్ని చూపిస్తారు. ఎవరిని లోపలికి రానివ్వడం, స్వామిని ముట్టుకొనివ్వడం చేయనివ్వరు. ఏ అర్చక స్వామి అయితే అభిషేక సంకల్పం చేస్తారో ఆయన మాత్రమే స్వామిని ముట్టుకుని చూపిస్తారు. ఇక్కడ నరసింహస్వామి అయినా నుంచుని ఉండడం విశేషం. మనం ఎక్కడైనా సరే చూస్తే స్వామి కూర్చుని తొడ మీద అమ్మవారు అంటారు, కానీ ఇక్కడ స్వామి నుంచుని ఉంటారు. శంకుచక్రం, గదాపద్మం, చతుర్భుజాలతో ఆవిర్భావం చేశారు. స్వామి నుంచుని ఉన్న కారణం చేతన మన మనస్సులో ఉన్నటువంటి కోరిక ఏదైనా సరే శీఘ్రమేవ సమస్య పరిష్కార మార్గాన్ని చూపిస్తారనేది ఇక్కడ నమ్మకం. ఇక్కడ స్వామివారి పాదాల మీదుగా చెట్ల వేర్ల ద్వారా నీరు ప్రవహిస్తుంది. చింతామణి జలధార అంటారు. ఆ నీరు ఎన్నో వేల ఔషధ గుణాలు కలిగిన వేర్ల ద్వారా ప్రవహిస్తూ రావడం చేతన ఆ నీరు త్రాగినా స్నానం చేసినా రుగ్మతలు, రోగాలు తొలగిపోతాయి. ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంలా ఉండి మధ్యలో ఈ క్షేత్రం ఉంటుంది. ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్ల సహితంగా ఈ లక్ష్మీ నృసింహస్వామి వారు విరాజిల్లుతూ ఉంటారు. గోవిందా లక్ష్మీ నృసింహ గోవిందా స్వామివారి మానవ దేహాన్ని చూపిస్తాను, ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి.
గోవింద గోవింద.
ఇక్కడ అందరికీ పుష్పం కనిపిస్తుందా?
ఒకసారి స్వామి మెత్తగా ఉండే ప్రదేశం చూపెడతాను చూడండి.
ఇదిగోండి, ఇక్కడ పుష్పం కనపడుతుంది కదా, లోపలికి వెళ్తాం చూసారా, అలా ఉంటుంది శరీరం అంతా కూడా. నఖాశిఖా పర్యంతం ఇలా అలా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉంటుంది స్వామివారు.
పసుపు చందనం పెడతారు. స్వామివారి మోకాళ్ళ పై భాగం గోవిందా.
గోవింద
ఇక్కడ స్వామివారి పాదాలు మనకి కనబడవు. గోవిందా.
గోవింద.
ఇది ఇక్కడ చరిత్ర. ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రత్యేకంగా వాళ్ళే అయితే వచ్చి చేపించుకోవాలి అంటే పూజలు ఏమన్నా ఉన్నా కానీ. చింతామణి జలపాతం అని చెప్పారు కదా, ఇక్కడ నుంచి 200 మీటర్స్ అయితే ఉంటుంది. గుడి నుంచి దర్శనం చేసుకుని కిందకి దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్ అయితే దారి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి 200 మీటర్స్ వెళ్తే అక్కడ చిన్న ఒక జలపాతం అయితే ఉంటుంది. అవి చాలా తేటగా ఉంటాయి వాటర్. అండ్ మన బాడీలో ఎలాంటి రోగాలు ఏమున్నా నయమవుతాయని ఇక్కడ నమ్మకము. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళు తప్పకుండా అయితే ఈ జలపాతాన్ని అండ్ దర్శించుకొని చాలామంది ఇక్కడ బాటిల్స్లో అయితే వాటర్ పట్టుకొని అయితే ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇదండి ఈరోజు వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకి వస్తాను. అందరికీ జై శ్రీరామ్.